ఎకరాల డె ఏడు సెంట్లకు సంబంధించినటువంటి స్థలము పెద్దవాళ్ళది ఈ ముసలివాడు పాపం నిజంగా నాకు వచ్చి బాలా నాన్నీ అక్కడి నుంచి నా పొలం తీసుకున్నాము తీసుకొని మేము దీన్ని ఆధీనంలో పెట్టుకొని ఉంటే డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయి ఆధీనంలో పెట్టుకొని ఉంటే ఎవరో వచ్చి దీన్ని ఆక్రమించుకున్నారు మాకు తెలియకుండా రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు ఇద్దరు ముగ్గురి చేతులు మారిపోయినాయి మేము ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాము ఏదో రకంగా మాకు న్యాయం చెయ్యండి అని నాకు ఉత్తరాల మీద ఉత్తరాలు రాశారు నేను ఒక రోజు చూసాను రెండు రోజులు చూసాను వస్తే పాపం పాప వీళ్ళు బాధ చూసి నేను సరే అందరిని అడిగాను పైన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నాను తీసుకున్న తర్వాత ఈ రోజు నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్ కి ఉత్తరం రాస్తాను చట్టబద్ధంగా ఎందుకంటే ఇది కోర్టులో ఉంది ఎందుకంటే ఈయన స్థలము ఈ ఈయన ఎవరు ఆక్రమించుకున్నారు ఇంతలోపల ఆ జయరామరెడ్డి దుర్మార్గుడు ఉన్నాడు కదా వీఆర్ఓ ఆయన దిగిరిపోయినారు వీళ్ళు పోతే నీ అంతా కూడా వెళ్ళిపోయింది ఈ స్థలం ఇంక ఏడు సెంట్లు మాత్రం మిగిలింది అది కాబట్టి ఇస్తాను అని దయాక్షన్ లేస్తానని అన్నాడు ఎందుకంటే ఇప్పుడు అతని మీద విచారణ కూడా మీకు తెలుసు ఇట్లాంటి వాళ్ళందరూ నేను అందరికీ చెప్తా ఉన్నా ఆధునిక లో మాత్రమే కాదు ఆధునిక డివిజన్ మొత్తం ఆధునిలో గాని మంత్రాలయంలో గాని ఆలూరులో గాని ఎమ్మెల్యో గాని ఎక్కడెక్కడైతే ఈ జయరామిరెడ్డి అనే దుర్మార్గుడు విఆర్ఓగా పనిచేశాడో అందరినీ అన్యాయం చేశాడు నాకు నిన్న ఒక పెద్ద మనిషి చెప్తా మామూలుగా ఎంఆర్ఓ లాంటి వాడు బస్సుల్లో తిరుగుతా ఉంటే ఈ జయరామరెడ్డి అనేవాడు పెద్ద పెద్ద లగ్జరీ కార్ లో ఇంత డబ్బులో విఆర్ఓ దగ్గరికి ఎలా వచ్చినాయి ఇన్ని అక్రమాలు ఎలా చేయగలిగినాడు తప్పనిసరిగా ఇద్దరి మీద విచారణ జరిగి శిక్ష పడితే తప్ప మిగతా వాళ్ళకి భయం నాదిగా నేను అందుకని ఆదోనిలో ఉన్న వాళ్ళు కాకుండా ఈ డివిజన్ మొత్తం మీద ఉన్నటువంటి నియోజకవర్గ పక్క నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడైతే ఈ జయరామిరెడ్డి బాధితులు ఉన్నారో వాళ్ళందరూ దయచేసి ఒక ఉత్తరం రాసి సబ్ కి ఇచ్చేయండి వాడు నాకు ఈ రకంగా మా కుటుంబానికి మాకు ఈ రకంగా అన్యాయం చేసినాడు అని ఉత్తరం రాసి సబ్ కి ఇస్తే వారి మీద చర్యలు కఠినంగా ఉన్నాయి వాళ్ళు ఉద్యోగాన్ని తీసేస్తారు అట్లా కాకుండా మీరు మీరు ఎవ్వరు కూడా ఫిజికల్ గా కూడా రాలక్కర్లే ఇప్పుడు వీళ్ళందరూ మీడియా ముందుకు మీడియా ముందు కూడా రాలేక్కర్లే ఒక లెటర్ రాసి సబ్ కలెక్టర్ ఆఫీసులు ఇచ్చేస్తే చాలు మీ పేర్లు గోప్యంగా ఉంచబడతాయి మీ గురించి బయట ప్రపంచానికి కూడా తెలియదు కానీ దుర్మార్గులకు శిక్ష పడ్డం ఇంపార్టెంట్ ఆలోచన చేయండి ఈ జయరామరెడ్డి అనే దుర్మార్గుడు ఇంత ముందు ఉన్నటువంటి ఆ వైఎస్ఆర్ సిపి నాయకులు పెద్ద లిస్ట్ ఉంది చదివా చదవడానికి టైం లేదు ఇప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి ఒక అయినటువంటి ఒక గ్రూప్ ఉంది ఈ ఊరిని సర్వనాశనం చేసిన గ్రూప్ వాళ్ళతో కలిపి ఎన్ని కుటుంబాలని ఎంత మందిని నాశనం చేసి ఉంటాడు ఎన్ని రకాలుగా చిత్రహింసలు పెట్టి ఉంటాడు ఒకసారి ఆలోచన చేయండి వాడి పాపాలు పండే రోజు వచ్చింది వీళ్ళందరి పాపాలు పండుతాయి కానీ ప్రజలు ధైర్యంగా వచ్చి నిలబడి ఒక ఉత్తరం రాసి సబ్ కలెక్టర్ పడేయాలంటే తెల్ల పేపర్ తీసుకోండి బాధితులందరూ కూడా మీరు ఎక్కడ కనిపించనక్కర్లా మీరు కూడా రానక్కర్లా ఎవరో దగ్గర ఉత్తరం పంపించండి లేదా పోస్ట్ లో పంపించండి లేదా వాట్సాప్ లో సబ్ కలెక్టర్ పంపించండి ఏదో రకంగా కంప్లైంట్ చేయాల్సిందిగా బాధితులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ధైర్యంగా బయటికి రావాలని నేను రిక్వెస్ట్ చేస్తా సరే ఈ విషయానికి వస్తే వీళ్లకు నేను ఈరోజు సబ్ కలెక్టర్ కి కలెక్టర్ కి అలాగే సబ్ రిజిస్టార్కి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా నేను లెటర్ రాస్తాను అయ్యా వీళ్ళు ఇచ్చినటువంటి పెద్ద ఫైల్ చూపించండి కోర్టులో కేసులు ఉన్నాయి ఇవన్నీ కూడా చూపించారు ఇవన్నీ తెగేదాకా దీన్ని రిజిస్ట్రేషన్ చెయ్యొద్దు అనే ఉత్తరం రాస్తా ఈ ఉత్తరాన్ని మీకు కూడా రిలీజ్ చేస్తాం మీడియాకి ఎందుకు అంటే ఉదాహరణ ఎట్లా ఉంటది అంటే ఈ పెద్ద మనిషిది అనుకోండి ఈయన స్థలం ఈయన స్థలం అనుకోండి ఈ పెద్ద మనిషి స్థలాన్ని ఈ పెద్ద మనిషి స్థలం విలువ పెరిగింది కదా ఎక్కడో మంచి స్థలం వచ్చింది సెంటర్ లోకి వచ్చింది ఏదో విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో చేసుకుని ఇతను గబగబ చేతులు మార్చుకుంటూ పోతాడు పాపం ఇతను బిక్మోహం వేసుకుని చూస్తా ఉంటాడు ఈయనేం కోట్లాడతాడు కోర్టులో సుప్రీం కోర్టు లో హైకోర్టులో కోట్లాడతాడా పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకుంటాడా అమాయకంగా చూస్తా ఉంటాడు వీడు ధనవంతుడు బలం ఉన్నవాడు పది మందిని నేసుకున్న మీదకి వస్తాడు ఈ ముసలాన్ వెంట తట్టుకుంటాడు ఈ పెద్ద వెంట తట్టుకుంటది వీళ్ళు ఎవరు రక్షిస్తారు ఇట్లా వీళ్ళు ఆదోనిలో ఉన్నటువంటి విలువైన ఆస్తులన్నింటినీ కూడా బలహీనులు పాపం ఏదో వీళ్ళు తాతల కాలం నుంచి ఎందుకు పొలం పెట్టుకుని ఉంటారు దీని విలువ పెరిగితే మాతో పాటుగా మా బిడ్డలందరూ కూడా బాగుపడతారు మా మనవాళ్ళందరికీ కూడా డబ్బులు విలువ వస్తుంది ఆ భూముల వల్ల కానీ జరిగింది ఏమిటి వీళ్ళు పొలం వీళ్ళదే అన్ని పత్రాలు వీళ్ళ పేరు మీదే ఉన్నాయి ఒక దుర్మార్గుడు మధ్య మధ్యలో వచ్చేసి దాంట్లో డాక్యుమెంట్ రైటర్ని వాళ్ళని వీళ్ళని కలిపి ఒక పన్నాగం పని ఒక రిజిస్ట్రేషన్ చేస్తారు అప్పుడు రిజిస్ట్రేషన్ చేసేస్తాడు అక్కడి నుంచి అన్ని చేతులు మారిపోయారు రిజిస్ట్రేషన్ అవుతూ ఉంటాయి పోతా ఉంటాయి వేస్తుంటే పోతూ ఉంటాయి చివరికి రెండు మూడు రిజిస్ట్రేషన్ తర్వాత కొన్నవాడికి కూడా తెలియదు ఆ దాంట్లో లిటిగేషన్ అని కూడా తెలియదు అట్లా అమాయకంగా ఇబ్బంది పడిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు పావు వీళ్ళు కూడా ఊహించండి ఆదోయలో మంచి సెంటర్ లో రెండు ఎకరాల నలభై రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు స్థలాన్ని ఉంటే ఎంత ధనవంతులు అయి ఉండాలా వీటి వీళ్ళని చూడండి ఎవరైనా అయినా సరే అట్లా అనిపిస్తుందా మీకు రెండు సెంటర్లో ఆధ్వర్యంలో రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు ఉన్నటువంటి ఆసాము లాగా కనబడతా వీళ్ళ దగ్గర డబ్బులు కొట్టేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి మీరు కావాలి వీళ్ళ స్థలాన్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుని చేతులు మారుస్తున్న వాళ్ళని చూడండి వాళ్ళ పెద్ద పెద్ద కార్లు తిరుగుతూ ఉంటారు ఇది ఆదోనిలో ఉన్నటువంటి దుస్థితి దీన్ని పోగొట్టాల్సిన అవసరం ఉంది ఏ విధంగా పోగొట్టాలి వందకు వంద శాతం ఈ ల్యాండ్ ఇంకా రిజిస్ట్రేషన్లు అవ్వదు ఎవడైతే చేతులు మార్చుకుంటూ పోతా ఉన్నాడో వాడికి రిజిస్ట్రేషన్ అవ్వవు ఈ కోర్టులో కేసులు న్యాయబద్ధంగా కోర్టులో కేసులు తెగేదాకా అవి రిజిస్ట్రేషన్ అవ్వవు ఇప్పుడు చచ్చినట్టు వీళ్ళ దగ్గర రావాల్సిందే వచ్చి న్యాయబద్ధంగా కోర్టులోనే తెలుసుకోవాల్సిందే పెద్ద మనుషులను పెట్టుకుని ఏదో రకంగా వీళ్ళకి న్యాయం జరిగితే తప్ప ఈ స్థలం ఇంకోటి అమ్ముకోవడానికి వీలు లేకుండా చెయ్యవచ్చు అనేటువంటి చట్టబద్ధమైన ఆప్షన్ తీసుకున్నాను ఇది పత్రికాముఖంగా ఎందుకు చెప్తున్నాను అంటే ఇటువంటి కేసులు ఆదోని నిండా ఉన్నాయి ఆదోని నిండా ఇదే ఎవరో విలువైన భూమి బలం ఉంటది రాజకీయ పలుకుబడి ఉంటది పది మందిని వేసుకుని తిరిగే శక్తి ఉంటది వాడి వీడి చోట మోట వైఎస్ఆర్ సిపి నాయకులు ఉంటాయి కబ్జాదారులు ఉంటారు సాయి ప్రసాద్ రెడ్డి పుష్కలంగా వెనక నుంచి మొత్తం కథ నడిపిస్తూ ఉంటాడు అన్ని ఎత్తుకుని పోయి ఉంటారు ఇలా ఊరంతా ఆక్రమించుకున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి తన అనుచరు లేని ఇంత ముందే ముప్పై ఐదు మంది బయట పెట్టినారు ఇంకొక యాభై అరవై మంది వాళ్ళ చరిత్ర తీసి ఒక బయట పెడతాను వీళ్ళందరూ చేసింది ఇదే పాపం నిజమైన ఆస్తి పరులందరూ కూడా అమాయకంగా బిక్క చచ్చిపోయి పేదరికంలో మొద్దుతా ఉంటే వీళ్ళ ఆస్తులన్నీ కూడా అమ్ముకొని వీళ్ళ ఆస్తులన్నీ కూడా ఆక్రమించుకొని వీళ్ళ ఆస్తులన్నీ రిజిస్ట్రేషన్లు చేసుకుంటా వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా అపర కోటీశ్వరులు అయినారు దీన్ని ఆపాల ఆదోనిలో అనే ఉద్దేశంతో ఆదోరలు ప్రజలకు అందరికీ చెప్తా ఇటువంటి సమస్యలు ఎవరికి ఉన్నా ఆదోనిలో దయచేసి కోర్టులను న్యాయబద్ధంగా కోర్టులను ఆశ్రయించిన వాడు ఇంతమంది కనపడతారు వాళ్ళందరూ రండి వాళ్ళు వచ్చి ప్రాపర్ గా కంప్లైంట్ చేయండి చేస్తే తప్పనిసరిగా నేను ఉత్తరం రాస్తాను సబ్ రిజిస్టార్ కానీ డిస్ట్రిక్ట్ రిజిస్టర్ కానీ సబ్ కలెక్టర్ కానీ రాస్తాను జరిగిన అన్యాయాన్ని చెప్తాను రిజిస్ట్రేషన్ లాపుదాం ఎందుకంటే రిజిస్ట్రేషన్లు చేసుకుంటానే పోతే దానికి అంతమే లేదు ఇంకా రిజిస్ట్రేషన్లు ఆపి కనీసం కొంతమందికి అయినా సరే అందరికీ న్యాయం చేయగలిగితే నా జీవితం ధన్యం అట్లీస్ట్ కొంతమంది కొంతమందికైనా న్యాయం చేయగలిగితే నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను తప్పనిసరిగా ఇటువంటి అమ్మలు ఇటువంటి అన్నలు ఇటువంటి తాతలు అమ్మలు ఎంతో మంది అణిచివేయబడతా ఉన్నారు అణగారిన ప్రజల్ని ముఖ్యంగా బీసీలనైతేనేమి దళితులను అయితేనేమి అయితేనేమి విపరీతంగా అణిచేస్తా ఉన్నారు వీటన్నింటినీ కూడా ఎక్కడో చోట వీళ్ళకి ధైర్యాన్ని నింపి పోరాటాన్ని చూపించాలన్న ఉద్దేశంతో ఈరోజు నేను మీ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తా చేస్తాయి ఎందుకంటే నా ఉద్దేశం ఇంకోరి మీద ఆరోపణలు చేయడము వాళ్ళ ఎవరో పేర్లు తెచ్చి మీడియాలో చెప్పడం నా ఉద్దేశం కాదు వీళ్ళు వచ్చి నన్ను అప్రోచ్ అయ్యినారు వీళ్ళకి న్యాయం చేయాలి నా దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తా వీళ్ళు తిరుగుతానే ఉన్నారు తిరుగుతూనే ఉన్నారు ఈ వయసులో తిరుగుతుంటే ఎంత బాధేస్తుంది బయట తీసుకోండి సార్ మీ మీద వాళ్ళ దగ్గర ఒకసారి చాలా కదా